అంతరించిపోతున్న జానపద కళారూపాలకు పునర్జీవం తీసుకొచ్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. కళారంగానికి పెద్దపీట వేస్తోందని, కవులు, కళాకారులు, రచయితలకు సముచిత స్థానం కల్పిస్తుందని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ, రాష్ట్ర జానపద కళాకారుల సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ రవీంద్ర భారతిలో నిర్వహించిన ప్రపంచం జానపద దినోత్సవ వేడుకలకు జూపల్లి హాజరయ్యారు. దేశ సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు అందించే కళలు, కళాకారులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంతో పాటు సమాజంపై ఉందని జూపల్లి వివరించారు.
కల్చర్ అనేది చిన్న భిన్నమైంది కాబట్టి ఈనాడు ఉన్నటువంటి రుగ్మతులకు ప్రధాన కారణం ఈ కల్చర్ విధ్వంసమైంది. కాబట్టి ఈ సంస్కృతిని పునరుద్ధరించేటువంటి బాధ్యత కూడా కవులు, కళాకారులు, రచయితలపైనే బాధ్యత ఉంది. త్వరలోనే రాష్ట్ర స్థాయిలో పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కవుల్ని, కళాకారుల్ని, రచయితల్ని, కళాకారులందరూ కూడా ఒక వేదికపైకి చేర్చి దీనిపైన సుదీర్ఘంగా చర్చించి ప్రతి కళాకారుడు, ప్రతి రచయిత, ప్రతి కవిత్రి, కవులు అందరినీ కూడా భాగస్వామ్యం చేసి ఒక నిర్ణయాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది.